Hi, this is Rajesh Sharma. March పన్నెండు రెండు వేల ఇరవై ఐదు రోజు ఒక జీవో వచ్చింది. అఫ్ కోర్స్ ఆ రోజు రెండు జీవోలు వచ్చాయి. ఒకటేమో ఫ్యూచర్ సిటీకి సంబంధించింది అయితే, ఇంకొకటి G O number sixty eight Hyderabad Metropolitan Development Authority హెచ్ఎండిఏను HMR Hyderabad metropolitan రీజియన్గా మారుస్తూ గతంలో హెచ్ఎండిఏ పరిధిలో ఉన్న ఏడు వేల రెండు వందల యాభై చదరపు కిలోమీటర్ల విస్తీర్ణాన్ని పదివేల నాలుగు వందల ముప్పై రెండు చదరపు కిలోమీటర్లకు విస్తీర్ణానికి పెంచారు. అంటే ప్రపోజ్డ్ రీజనల్ రింగ్ రోడ్డు దాకా కూడా హెచ్ఎండిఏ హెచ్ఎంఆర్ లిమిట్స్ పెంచుతూ మార్చి పన్నెండవ తేదీన జీవో వచ్చింది. ఆ తర్వాత నేను చాలా వీడియోస్ చేశాను హెచ్ఎండిఏకి సంబంధించి ఒక సమగ్ర ప్రణాళిక. అంటే చరిత్ర తెలియని వారి కోసం చిన్నగా బ్రీఫ్గా చెప్తాను. యాక్చువల్గా హెచ్ఎండిఏ రెండు వేల ఎనిమిది నుంచి దానికి సంబంధించిన కార్యాచరణ మొదలయ్యింది. రెండు వేల పదమూడు నాటికి హెచ్ఎండిఏకు సంబంధించి ఒక తుది రూపం వచ్చి రెండు వేల ముప్పై ఒకటి నాటికి అమలు చేయాల్సిన ఒక సమగ్ర ప్రణాళికని, మాస్టర్ ప్లాన్ను హెచ్ఎండిఏ రెండు వేల పదమూడులో వెలువరించింది. ఆ తర్వాత అదే ఇప్పటి వరకు మనకు ఆచరణలో కనిపిస్తుంది. ఇప్పుడు లేటెస్ట్గా ఈ గవర్నమెంట్ రెండు వేల ఇరవై ఐదు మార్చి పన్నెండవ తేదీన తీసుకొచ్చిన జీవో నెంబర్ సిక్స్టీ ఎయిట్ ప్రకారం హెచ్ఎండిఏను హెచ్ఎంఆర్గా మారుస్తూ పరిధిని ఇంకాస్త పెంచారు. మొత్తం పదివేల నాలుగు వందల ముప్పై రెండు చదరపు కిలోమీటర్ల వైశాల్యానికి హెచ్ఎండిఏ చేరుకుంటుంది. అట్ the same time పరిధి పెరిగింది కాబట్టి జోన్స్ కూడా, గతంలో మనకు ఆరు జోన్స్ ఉండేవి, ఇప్పుడు వాటిని పన్నెండు జోన్లుగా మార్చే ప్రక్రియ కూడా మొదలయ్యింది. అయితే ఇప్పటి ఈ సమగ్ర ప్రణాళిక మాస్టర్ ప్లాన్ ఏదైతే ఉందో అది వచ్చే ఇరవై ఐదు సంవత్సరాలను దృష్టిలో పెట్టుకొని చేస్తున్న ప్రణాళిక. నేను గతంలో ఒక వీడియో చేశాను. ఈ పదివేల నాలుగు వందల ముప్పై రెండు చదరపు కిలోమీటర్ల పరిధిలో ఉన్న గ్రీన్ అంటే కన్జర్వేటివ్ అండ్ ఫారెస్ట్ ఏరియాస్, ఆ తర్వాత బ్లూ వాటర్ బాడీస్, వీటిని సమగ్రంగా వాటిని ప్రొటెక్ట్ చేస్తూ ఒక రకమైన కాంప్రహెన్సివ్ ప్లాన్. అదే రకంగా మొత్తం ఈ పదివేల నాలుగు వందల ముప్పై రెండు చదరపు కిలోమీటర్ల పరిధిలో గ్రోత్ కారిడార్లు ఎక్కడెక్కడ రావాలి, ఎకనామిక్ గ్రోత్, రాష్ట్ర ఆర్థిక పరిపుష్టికి, ఆర్థిక అభివృద్ధికి ఉపయోగపడే రకంగా గ్రోత్ కారిడార్లను ఎక్కడెక్కడ పెట్టాలి, ఇది రెండో పాయింట్. ఇక మూడో పాయింట్, ఈ స్థాయిలో విస్తరిస్తున్న మహానగరానికి సంబంధించి రోడ్డు కనెక్టివిటీకి సంబంధించి రవాణా వ్యవస్థ రోడ్డుకు సంబంధించి, అంటే దాంట్లో రోడ్డు ఉంటుంది, రైలు ఉంటుంది, అదే రకంగా మెట్రో రైలు కూడా ఉంటుంది. వీటన్నింటిని దృష్టిలో పెట్టుకొని ఈ మూడు అంశాలు, ఒకటి బ్లూ అండ్ గ్రీన్ గ్రీన్కి సంబంధించి, రెండు గ్రోత్ కారిడార్కి సంబంధించి, మూడోది వచ్చేసి కాంప్రహెన్సివ్ మొబిలిటీ ప్లాన్. ఈ మూడు అంశాలను దృష్టిలో పెట్టుకొని రెండు వేల యాభై వరకు ఈ పదివేల నాలుగు వందల ముప్పై రెండు చదరపు కిలోమీటర్ల పరిధిలో టేకప్ చేయాల్సిన అంశాలను మాస్టర్ ప్లాన్ పేరిట వెలువరించబోతోంది. ఇది అతి త్వరలో వస్తుందని చెప్పి నేను నన్ను కలిసిన చాలా మందికి చెప్తున్నాను, నా వీడియోలో కూడా చాలా మందికి చెప్తున్నాను. దీనికి సంబంధించి ఒక లేటెస్ట్ డెవలప్మెంట్ వచ్చింది, దాన్ని దృష్టిలో పెట్టుకుని నేను ఈ వీడియో చేస్తున్నాను. చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్, ఎందుకంటే hyderabad real estate మార్కెట్ను స్టడీ చేసే ప్రతి ఒక్కరికి రాబోతున్న H M R twenty fifty master plan మీద పట్టు ఉండడం అవసరం. ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారికి అవసరం, బిజినెస్ చేయాలనుకున్న వారికి అవసరం, పారిశ్రామికంగా ఎదగాలనుకున్న వారికి అవసరం, తర్వాత real estate బిజినెస్ చేసే వారికి కూడా ఈ వచ్చే మాస్టర్ ప్లాన్కి సంబంధించిన డీటెయిల్స్ అవసరం. దీంట్లో ఈ వీడియోలో ప్రధానంగా దానికి సంబంధించిన అంశాలే ప్రధానంగా ఉంటాయి. తర్వాత హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారు ఏదైనా కావచ్చు, ఓపెన్ ప్లాట్ కావచ్చు, గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్లు కావచ్చు, గేటెడ్ కమ్యూనిటీ విల్లాస్ కావచ్చు, ఏదైనా కూడా కనిపిస్తున్న నంబర్లో కాంటాక్ట్ చేయవచ్చు. మీ రిక్వైర్మెంట్ చెబితే దానికి అనుగుణంగా నా దగ్గర నా ఇటనరీలో గనక ఉంటే నేను వాటిని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకవేళ నా ఇటనరీ లేకపోతే నేను కనుక్కొని చెప్పే ప్రయత్నం చేస్తాను. బట్ ప్రస్తుతం ఒకటి క్లియర్ కట్గా దృష్టిలో పెట్టుకోవాలి, వచ్చే పది పదిహేను సంవత్సరాల గ్రోత్ మొత్తం సౌత్ హైదరాబాద్ ఉంటుంది, అది కూడా సౌత్ ఈస్ట్ హైదరాబాద్ ఉంటుంది. శ్రీశైలం రోడ్డు, నాగార్జున సాగర్ రోడ్డు మధ్యలో ఉంటుంది. Because of airport connectivity కావచ్చు, ల్యాండ్ అవైలబిలిటీ కావచ్చు, రకరకాల కారణాలు. గత ప్రభుత్వం అటువైపే ప్రణాళిక రచించింది, ఈ ప్రభుత్వం కూడా అటువైపే రచిస్తుంది. రేపు ఇంకెవరు అధికారంలోకి వచ్చినా అటువైపే వెళ్లాల్సింది. కొంతమందికి అపోహలు ఉన్నాయి, ప్రభుత్వం మారిన ప్రతిసారి మారిపోతుందన్న అపోహల్లో ఉన్నారు. నిజానికి ఆ అపోహకు ఎలాంటి ప్రాతిపదిక లేదు. ఎందుకంటే ఇప్పుడు ఫార్మాసిటీ కోసం కేసీఆర్ గారు పద్నాలుగు వేల ఎకరాలు సేకరించారు. దాన్ని మరింత విస్తరిస్తూ ముందుకెళ్తున్నారు రేవంత్ రెడ్డి గారు తప్ప దాన్ని పూర్తిగా పక్కన పెట్టలేదు. కొంతమందికి అపోహ, రేపు మళ్ళీ కేసీఆర్ వస్తే కేటీఆర్ వస్తే ఇది పక్కన పెడతారు అన్న కొంత అపోహలో ఉన్నారు. దీనికి ప్రాతిపదిక లేనే లేదు. దానికి తోడు ప్రభుత్వం చేసుకుంటున్న ఒక దిగ్గజ సంస్థలతో అగ్రిమెంట్లు చేసుకుంటుంది కాబట్టి, వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు కాబట్టి ఇన్వెస్టర్లకు వ్యతిరేకంగా భవిష్యత్తులో ఎవరు వచ్చినా కూడా విఘాతం కలిగించరు. కలిగిస్తే రాష్ట్రానికి పెట్టుబడులు రావన్న సత్యం ప్రతి రాజకీయ పార్టీ నాయకుడికి తెలుసు, రైట్? కాబట్టి ఫ్యూచర్ సిటీ వైపు ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారు కూడా నన్ను కాంటాక్ట్ చేయవచ్చు. ఇక హెచ్ఎండిఏకి సంబంధించిన ఈ మాస్టర్ ప్లాన్ రూపకల్పనకు సంబంధించిన డీటెయిల్స్ నేను చెప్తాను ఈ వీడియోలో. రహదారులు, ప్రజా రవాణా, మెట్రో, ఎంఎంటీఎస్లపై చర్చ జరుగుతోంది. వీటిని కూడా దీంట్లో పూర్తిగా ఈ కాంప్రహెన్సివ్ మొబిలిటీ ప్లాన్లో పెడుతున్నారు. తర్వాత లీ అసోసియేట్స్ అనే సంస్థకు ఈ మాస్టర్ ప్లాన్ రూపకల్పనకు సంబంధించిన బాధ్యతలు అప్పగించారు. వివిధ విభాగాలతో హెచ్ఎండిఏ సమన్వయం చేస్తూ ఉంది. త్వరలో ఆర్థిక మండళ్లు, ప్రజా రవాణా, పర్యావరణం ముసాయిదాలకు సంబంధించిన తుది రూపం ఇవ్వబోతోంది. దీనికి సంబంధించి ఒక కాంప్రహెన్సివ్ మొబిలిటీ ప్లాన్ ముసాయిదా విడుదల చేశారు. ఆ ముసాయిదాలో ఏముంది అని అంటే, హైదరాబాద్ మహానగరం ప్రస్తుతం ఔటర్ రింగ్ రోడ్డు వరకు శరవేగంగా అభివృద్ధి చెందుతోంది. వచ్చే ఇరవై ఐదేళ్లలో రీజనల్ రింగ్ రోడ్డు వరకు విస్తరించబోతోంది. దీంతో సరికొత్త హైదరాబాద్ మహానగరం అవతరించనున్నది. ప్రస్తుత నగర జనాభా కోటి ముప్పై తొమ్మిది లక్షలు కాగా రెండు వేల యాభై నాటికి మూడున్నర కోట్లు దాటే అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తున్నారు. ఇందుకు అనుగుణంగా రోడ్డు నెట్వర్క్ను, ప్రజా రవాణాను, మౌలిక సదుపాయాలను విస్తరించాల్సిన అవసరం ఉంది కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకుని ఈ మాస్టర్ ప్లాన్ రూపకల్పన చేస్తున్నారు. ఎంఎంటీఎస్, మెట్రో, సిటీ బస్ సదుపాయాలను కూడా ఆ రకంగా ఎక్స్పాండ్ చేయడానికి, ఆ రకంగా రోడ్లు ఉండడానికి కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. తర్వాత గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఇప్పుడు ప్రస్తుతం ఉన్నవి రెండు ఇరవై ఐదు డిపోలు ఉంటే ఆ, దాదాపు రెండు వేల ఎనిమిది వందల యాభై బస్సులు, సిటీ బస్సులు తిరుగుతున్నాయి. బట్ రెండు వేల యాభై నాటికి పెరగబోతున్న జనాభాను దృష్టిలో పెట్టుకుని ఏకంగా ఆరు వేల సిటీ బస్సులు అవసరమని అంచనా వేస్తున్నారు. ఎంఎంటీఎస్ మొదటి దశలో ఫలక్నుమా నుంచి లింగంపల్లి, నాంపల్లి నుంచి లింగంపల్లి, నాంపల్లి నుంచి ఫలక్నుమా వంటి మార్గాలలో ఎంటీఎస్ ఎంఎంటీఎస్ అందుబాటులో వచ్చింది. రెండో దశలో ఆరు మార్గాల్లో ఔటర్ వరకు విస్తరించారు. ఆ, ఇప్పుడు మరో నూట ఇరవై తొమ్మిది కిలోమీటర్లకు ఎంఎంటీఎస్ చేపట్టాల్సిన అవసరం ఉందని చెప్పి లీ అసోసియేట్ ఈ ఏదైతే కన్సల్టెన్సీ ఉందో మాస్టర్ ప్లాన్ రూపకల్పనకు సంబంధించిన అసైన్మెంట్ టేకప్ చేసిందో వాళ్ళు సజెస్ట్ చేశారు. తర్వాత ఔటర్ రింగ్ రోడ్ నుంచి రీజనల్ రింగ్ రోడ్ వరకు కనెక్టివిటీని పెంచాలి. ప్రస్తుతం మనందరికీ తెలుసు, రావిర్యాల ఎగ్జిట్ నెంబర్ థర్టీన్ నుంచి ఆ, రీజనల్ రింగ్ రోడ్ వరకు ఆ, నలభై రెండు నలభై మూడు కిలోమీటర్ల ఆ, డ్యూరేషన్తో మనకు ఒక three thirty feet green field express highway వస్తుంది. దాన్ని మన్ననూరు వరకు ఎక్స్టెండ్ చేయాలని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. కేంద్రాన్ని రిక్వెస్ట్ చేశారు నేషనల్ హైవేగా గుర్తించి ఎక్స్టెండ్ చేయమని. ఎందుకు మన్ననూరు అంటే మన్ననూరు నుంచి మళ్ళీ శ్రీశైలం వరకు ఆ ఫారెస్ట్ గుండా ఒక ఎలివేటెడ్ కారిడార్ అది ఆల్రెడీ శాంక్షన్ అయింది కాబట్టి ఈ మధ్యలో ఉన్న ఒక్క లింక్ను పూర్తి చేస్తే శ్రీశైలంకు చాలా ఫాస్ట్గా రెండు మూడు గంటల్లో వెళ్లే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం ఉన్న రోడ్డు ప్రకారం శ్రీశైలం వెళ్ళాలంటే ఐదారు గంటల సమయం పడుతుంది. ఇది ప్రధానంగా చూస్తున్నారు. దాంతోపాటు ఇంకొక ఆ, పద్దెనిమిది ప్రాంతాల్లో ఔటర్ రింగ్ రోడ్ నుంచి రీజనల్ రింగ్ రోడ్ వరకు ఆ, రోడ్డు నెట్వర్క్ పెంచాలని కూడా భావిస్తున్న పరిస్థితి. సేమ్ టైం మెట్రో ఎక్స్పాన్షన్కు సంబంధించి కూడా ఈ మాస్టర్ ప్లాన్ను రూపొందిస్తున్న లీ సంస్థ కొన్ని అడ్వైజెస్ చేసింది. వచ్చే ఇరవై ఐదేళ్లలో హైదరాబాద్ మహానగర విస్తరణలో భాగంగా ఆరు వందల అరవై రెండు కిలోమీటర్ల ఆ, కిలోమీటర్ల మెట్రో రైల్ ఎక్స్పాన్షన్ టేకప్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పి లీ అసోసియేట్స్ అడ్వైస్ చేసింది. ఇప్పుడున్న మూడు కారిడార్లు, రెండో దశలో నిర్మించబోతున్న ఎనిమిది కారిడార్లతో పాటు మరిన్ని కారిడార్లలో మెట్రోను విస్తరిస్తూ రెండు వేల యాభై నాటికి ముప్పై ఒక్క కారిడార్లు ఉండాలి. హైదరాబాద్లో ఆరు వందల అరవై ఎనిమిది కిలోమీటర్ల మేరకు మెట్రో రైల్ ఎక్స్పాన్షన్ ఉండాలని చెప్పి అడ్వైస్ చేసింది. లీ అసోసియేట్స్ అంచనా ప్రకారం నేను ఇందాక చెప్పాను కదా ఎంతవరకు పెరిగే పెరగబోతుంది జనాభా అనేది, దాన్ని దృష్టిలో పెట్టుకొని సమగ్రంగా ట్రాఫిక్ను స్టడీ చేసిన తర్వాత ఈ అడ్వైజ్ చేశారు. ట్రాఫిక్ సర్వే విశ్లేషణలు, జనాభా, ఉద్యోగ ఉపాధి అవకాశాలు, రవాణా సదుపాయాల డిమాండ్ ఇలాంటి అంశాలను దృష్టిలో పెట్టుకుని ఈ అడ్వైజ్ మెట్రో ఎలా ఎక్స్పెండ్ చేయాలనేది అడ్వైజ్ చేసిన పరిస్థితి. నిజానికి మొదటి దశ ప్రారంభమైన తర్వాత వెంటనే రెండో దశ మీద ఆనాటి కేసీఆర్ ప్రభుత్వం కనుక ఫోకస్ చేస్తుంటే ఈ పాటికి రెండో దశ కూడా పూర్తయ్యేది. బట్ రకరకాల కారణాలు ఆయనకు సెంట్రల్ గవర్నమెంట్తో సఖ్యత లేని కారణంగా హైదరాబాద్కు మెట్రో దశ ఆగిపోయిందన్నది చిన్న చిన్న వాళ్ళకు కూడా కొద్దిగా అవగాహన ఉన్న వాళ్ళకు కూడా తెలుస్తుంది. మెట్రో దశ రెండు రెండో దశ పూర్తయితే సుమారు రెండు వందల కిలోమీటర్ల వరకు మెట్రో సేవలు విస్తరిస్తాయి. రెండు వేల నలభై నాటికి మెట్రో మూడో దశలో మూడు వందల నలభై కిలోమీటర్లు చేపట్టాలి. రెండు వేల యాభై నాటికి మొత్తం ఆరు వందల అరవై రెండు కిలోమీటర్లను పూర్తి చేసి మొత్తం డెబ్బై ఐదు లక్షల మందికి ఈ మెట్రో సదుపాయాలని, సేవల్ని అందుబాటులోకి తీసుకురావాలని లీ అసోసియేట్స్ అడ్వైస్ చేసింది. దాంతోపాటు కాంప్రహెన్సివ్ మొబిలిటీ ప్లాన్ తరహాలోనే మెగా మాస్టర్ ప్లాన్ ట్వంటీ ఫిఫ్టీలో భాగంగా సమగ్ర ఆర్థిక అభివృద్ధి ప్రణాళిక, బ్లూ గ్రీన్ ప్రణాళికపై అధికారులు కసరత్తు చేపట్టారని చెప్పి దీనికి సంబంధించిన డీటెయిల్స్ మనకు తెలుస్తున్న పరిస్థితి. దీంతో పాటు ఇంకొన్ని అంశాలు కూడా మనకు కనిపిస్తున్నాయి.
మ్యాపింగ్ చేస్తున్నారు క్లియర్ కట్గా. నన్ను కొంతమంది అడుగుతున్నారు జోన్స్ మారుతాయా అవి ఇవి అని చెప్పి కూడా కొంతమంది మెసేజ్లు పెట్టారు. అఫ్ కోర్స్ ఇండివిజువల్గా ప్రతి ఒక్కరికి రిప్లై ఇవ్వలేకపోతున్నాను నేను, బట్ ఇక్కడ క్లియర్గా చెప్తున్నాను. హెచ్ఎండిఏ మాస్టర్ ప్లాన్లో కీలక అంశాలను దగ్గర చూస్తున్నాం. హెచ్ఎండిఏ రెండు ఏడు వేల రెండు వందల యాభై ఏడు చదరపు కిలోమీటర్ల పరిధి ఇప్పుడు ఉంది. దీన్ని పదివేల నాలుగు వందల పైగా చదరపు కిలోమీటర్లకు ఎక్స్పాండ్ చేస్తున్నారు. దీంట్లో మ్యాప్లో జోనింగ్ వ్యవస్థతో పాటు నీటి వనరులు, గ్రీన్ బెల్ట్, కన్జర్వేటివ్ జోన్లు ఇలా ప్రతి అంశాన్ని చేర్చబోతున్నారు. మాస్టర్ ప్లాన్ కిందకు వచ్చే పదకొండు జిల్లాల్లో ఈ ప్రాంతాలు ఉన్నాయి. తర్వాత వికేంద్రీకరణ నేను ఇందాక చెప్పాను కదా, మొత్తం పన్నెండు జోన్లకు పెంచబోతున్నారు. ప్రస్తుతం ఆరు జోన్లు ఉన్నాయి హెచ్ఎండిఏ పరిధిలో. అంటే మేడ్చల్ రెండు, శంకరపల్లి రెండు పోను, మిగతావి శంషాబాద్ అండ్ ఘట్కేసర్ కలుపుకొని మొత్తం ఆరు జోన్లు ఉంటాయి. వాటిని పన్నెండు జోన్లుగా ఎక్స్పాండ్ చేయబోతున్నారు. దానికి సంబంధించి ఇప్పుడు ఈ హెచ్ఎండిఏ కమిషనర్ సర్ఫరాజ్ అహ్మద్ ఒక సమావేశం నిర్వహించి దానికి సంబంధించిన డీటెయిల్స్ తీసుకొచ్చారు. ఓవరాల్గా ఒకటైతే క్లియర్ కట్గా కనిపిస్తుంది మనకు, మార్చ్ రెండు వేల ఇరవై ఆరు లేదా ఏప్రిల్ రెండు వేల ఇరవై ఆరు కల్లా ఈ H M R Hyderabad metropolitan region H M D A ఉండదు. బట్ మనకు నానుడి ఎక్కువ నోటిలో మనకు హెచ్ఎండిఏ నానుతుంది కాబట్టి నేను హెచ్ఎండిఏ అని మధ్యలో వాడాల్సి వస్తుంది. బట్ దాని పేరు as per G O number sixty eight March twelfth twenty twenty five ప్రకారం చూస్తే హైదరాబాద్ మెట్రోపాలిటన్ రీజియన్గా దాన్ని మార్చారు. అప్ టు త్రిబుల్ ఆర్ పదివేల నాలుగు వందల డెబ్బై రెండు చదరపు కిలోమీటర్లు ఉంటుంది. దానికి సంబంధించిన మాస్టర్ ప్లాన్ మనకు ఇంకొక ఫోర్ ఫైవ్ మంత్స్లో రాబోతుంది. దాని ప్రకారం రీజనల్ రింగ్ రోడ్డు పరిధిలో చాలా ఏరియాస్ కన్జర్వేటివ్గా ఉన్నవి మారొచ్చు, అగ్రికల్చర్గా ఉన్నవి మారొచ్చు. తర్వాత కొంత ఏరియాను గ్రీన్ ప్రొటెక్ట్ చేయాలి కాబట్టి ఈ చెరువులు కుంటల పక్కన ఉన్న కొంత ఏరియా ఆ బఫర్ జోన్ను పూర్తిగా కన్జర్వేటివ్ జోన్ కింద పెట్టి వాటిని ప్రొటెక్ట్ చేయడానికి కూడా దానిలో మెన్షన్ చేయొచ్చు. కాబట్టి చాలా జాగ్రత్తగా మనం దీన్ని పరిశీలిస్తే మనం ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఇన్వెస్టర్లకు ఉపయోగం, సేమ్ టైం బిజినెస్ చేసే వాళ్ళకు ఉపయోగం, real estate బిజినెస్ చేసే వాళ్ళకు ఉపయోగం, లేదా ఎవరైనా పెద్ద పెద్ద ఫ్యాక్టరీలకు సంబంధించిన వర్క్స్ లేదా భూసేకరణకు సంబంధించి ఫ్యాక్టరీల కోసం ఎవరైనా ప్రయత్నిస్తున్న వారికి కూడా ఈ మాస్టర్ ప్లాన్ వచ్చిన తర్వాత చాలా సంపూర్ణమైన క్లారిటీ వచ్చే అవకాశాలు అయితే పరిపుష్టిగా కనిపిస్తున్నాయి. రైట్, ఈ కంటెంట్, ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. దాంతోపాటు లైక్ చేసిన తర్వాత దయచేసి వీడియో హైప్ బటన్ నొక్కండి, సో that అది మీకేం ఖర్చు కాదు, కానీ నా వీడియో కొద్దిగా పెరగడానికి, రీచ్ పెరగడానికి స్కోప్ ఎక్కువగా ఉంటుంది. దయచేసి అది చేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను. అదే రకంగా ఫ్యూచర్ సిటీలో ఇన్వెస్ట్మెంట్ కోసం మాత్రం కనిపిస్తున్న నెంబర్లో కాంటాక్ట్ చేయండి. ప్లీజ్ టైం పాస్ వాళ్ళు మాత్రం వద్దు. నాకు చాలామంది టైంపాస్ వాళ్ళు ఈ మధ్య ఎక్కువగా కనిపిస్తున్నారు. అసలు ఎంత బిల్డప్ ఇస్తారంటే చేతిలో డబ్బులు ఉన్నాయన్నట్టుగానే బిల్డప్ ఇస్తారు. ఆ తర్వాత రకరకాల కుంటి సాకులు. అఫ్కోర్స్ నాకు తెలుసు డబ్బులు లేకుండా ఎవరు రారు, కానీ తప్పించుకోవడం ఎలాగో తెలియక డబ్బులు ఇప్పుడు లేవండి, సర్దుబాటు చేసుకుంటున్నామండి అంటూ రకరకాల అవి చేస్తూ ఉంటారు. బట్ ఎనీవే మీ మీ చాయిస్ మీది, మీకు నచ్చితేనే కొనండి, ఎందుకంటే డబ్బులు మీవి కావు. కాకపోతే టైంపాస్ కోసం మాత్రం నన్ను దయచేసి కాంటాక్ట్ చేయకండి. ఓకే, మీ టైం వేస్ట్, నా టైం వేస్ట్ చేయొద్దు. Thank you so much for watching this video. Signing off Rajesh Sharma.